బా కార్మికులతో అమరావతి కలకల్లాడుతుందంట. చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ పత్రికలు కలకల్లాడుతున్నాయి, ఈ రాష్ట్రంలో ఎవడో కలకల్లాటలా. కూటమి నాయకులు ఏదైతే ఆ రెండు దినపత్రికలు, ఒక పదికి పైగా వాళ్ళ శాటిలైట్ ఛానళ్ళు, వెయ్యికి పైగా యూట్యూబ్ ఛానళ్ళు, వాళ్ళల్లో నెల నెల రెండు లక్షలు మూడు లక్షలు తీసుకునేటటువంటి అనలిస్టులు, వీళ్ళు ఒక్కళ్ళే కలకల్లాడుతున్నారు. వీళ్ళు తప్ప ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎవడో కలకల్లాటలా. కార్మికులతో అమరావతి కలకల అని వార్త పెట్టారు కదా, ఎందుకు పెట్టారు? నిన్న కూల్గా కుప్పకూలి హ్యాపీగా చనిపోయాడని రాశారు కదా. సిగ్గు లేకుండా ఒక పత్రిక ఎప్పుడు మనిషి గురించి నీచంగా రాయదు. మీరు పత్రికలు నడపట్లేదు, చంద్రబాబు నాయుడు గారి కోసం రాజకీయ బ్రోకర్ లాగా ఎప్పుడో తయారయ్యనేది వాస్తవం. కాబట్టి నిన్న అమరావతిలో భూములు ఇచ్చినటువంటి రైతు, మందడానికి సంబంధించి రామారావు గారు అనేటటువంటి రైతు కుప్పకూలి గుండె పగిలి మీ కూటమి ప్రభుత్వంలో చనిపోయాడు. కాబట్టి ఈరోజు దాన్ని కవర్ చేస్తూ మొన్న ఆల్రెడీ మిమ్మల్ని ఏ కొదిలారు, కూల్గా కుప్పకూలి హ్యాపీగా చనిపోయాడని రాస్తావా, నువ్వు మనిషివేనా అని చెప్పి ఏ కొదిలారు. కాబట్టి ఈరోజు అమరావతి కలకల్లాడుతుందంట. ప్రధాన రహదారులు కూడల్లో సందడంట, షాపింగ్ కోసం వేలాది మంది వచ్చారంట. ప్రస్తుతం వివిధ పనుల్లో పదమూడు వేల మంది పనిచేస్తున్నారంట. అదే మళ్ళీ లోపలికి వెళ్ళి మ్యాటర్ చూస్తే అంతకుముందు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య అమరావతి సందడిగా ఉండేదంట. ఆ రాజధాని గ్రామాల్లో యాభై వేల మందికి పైగా కార్మికులు అప్పుడే పనిచేసేవాళ్ళంట. అప్పుడే యాభై వేల మంది పనిచేస్తే మరి ఇప్పుడు పదమూడు వేల మంది పనిచేస్తుంటే అమరావతి మరి కలకల్లాడటం లేదని కదా దానికి అర్థం. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మంది యాభై వేల మంది పనిచేసేవాళ్ళంట వర్కర్లు, ఇప్పుడు పదమూడు వేల మంది పనిచేస్తున్నారంట. మళ్ళీ ఇప్పుడేం కలకల్లాడుతుందని రాస్తావు. ఏందా నీళ్ళు ఎత్తి తోడిపోతా రోజు కలకల్లాడుతుందా? పిచ్చి మొక్కలు మొలిసి కలకల్లాడుతుందా? పిచ్చి మొక్కలు ఏరేటటువంటి కార్యక్రమం, నీళ్ళు ఎత్తి తోడిపోయేటటువంటి కార్యక్రమం తప్ప ఏం జరగట్లేదు అనేది ఇక్కడ కనపట్లేదా? అంటే నువ్వు రైతులు నీకు చనిపోతా ఉంటే అమరావతిలో కలకల్లాడుతుందని వాళ్ళ హెడ్డింగ్ పెట్టావా? ఇరవై తొమ్మిది వేల మంది రైతులు, అయ్యా మేము భూములు ఇచ్చాం, మాకు ఫ్లాట్లు ఇవ్వండి, మా ఫ్లాట్ ఎక్కడుందో చూపించండి, వాగుల్లో వంకల్లో శ్మశానాల్లో కాదు. మీ చంద్రబాబు నాయుడు గారికైనా వెలగపూడి సచివాలయం వెనకాల ఐదు ఎకరాల్లో రాజమహల్ కట్టుకుంటాడు, చుట్టూతా నాలుగు రోడ్లు ఉంటాయి, మాకేమో తీసుకెళ్లి శ్మశానంలో ఇస్తారా అని చెప్పి రైతులు ఈరోజు గుండె పగిలి చనిపోతా ఉంటే అమరావతి కలకల్లాడుతుంది అని చెప్పి సిగ్గు ఎగ్గు లేకుండా ఎట్లా వార్త రాసేవా ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ? మీరు హైదరాబాద్లో కూర్చొని వందల కోట్ల రూపాయలతో బిల్డింగ్ కట్టుకుంటా ఉన్నారు ఫిలిం నగర్లో, నువ్వు కలకల్లాడుతూ ఉన్నావు అంతే తప్ప అమరావతి రైతులు కాదు కదా, ఆంధ్రప్రదేశ్లో ఏ ఒక్కరు కూడా కలకల్లాడట్లేదు అనేది క్లియర్గా అర్థమవుతున్నా కూడా మళ్ళీ సిగ్గు ఎగ్గు లేకుండా ఎలా వార్తలు రాసావని అడుగుతా ఉన్నా.